Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక్కడ ఓటమి పాలైతే అంత్య సంగతులు. మళ్లీ గెలవడం సంగతి పక్కన పెడితే ఏకంగా రాజకీయ సన్యాసమే. ముగ్గురు నేతలకు వరుసగా వాళ్ళు ముగ్గురు కూడా ఒకే పార్టీకి చెందిన వాళ్ళు. లేటెస్ట్ గా ఆ లిస్ట్ లో కేశినేని నాని కూడా చేరారు. ఇందుకే ఆ నియోజకవర్గం ఎందుకంత స్పెషల్?
ఓటమి చెందిన నేతలకు విజయవాడ లోక్సభ సీటు కలిసి రాదు అనే రాజకీయ నానుడి మరోసారి రుజువైంది. 2014లో విజయవాడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన కోనేరు రాజేంద్ర ప్రసాద్ ఆ తర్వాత రాజకీయాలకు దూరమయ్యారు. ఇక 2019లో ఇదే సీటు నుంచి వైసీపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పీవీపీ కనిపించడమే మానేశారు. రాజకీయాల్లో ఆయన పేరు కూడా వినిపించడం లేదు. తాజాగా ఈ లిస్టులో కేశినేని నాని కూడా చేరారు. ఈ మధ్య జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైన కేశినేని కూడా రాజకీయాలకు దూరమయ్యారు. విచిత్రం ఏంటంటే 3 సార్లు ఓడిపోయి ఇలా పాలిటిక్స్ కు బాయ్ బాయ్ చెప్పింది వైసీపీ అభ్యర్థులే కావడం విశేషం. విజయవాడ లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కేశినేని నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టు ఆయన ఎక్స్లో ప్రకటించారు. తనకు 2 సార్లు ఎంపీగా అవకాశం ఇచ్చిన విజయవాడ వాసులకు నాని కృతజ్ఞతలు తెలిపారు. తాను రాజకీయాల నుంచి తప్పుకున్నా విజయవాడ అభివృద్ధికి కట్టుబడి ఉంటానని తెలిపారు. విజయవాడ కోసం భవిష్యత్తులో తాను ఎంత చేయగలిగితే అంత చేస్తా అన్నారు నాని. కేశినేని నాని వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదమే అంటున్నారు రాజకీయ ప్రత్యర్థులు. గతంలో కూడా ఆయనపై చాలా విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. 2008లో వందలాది బస్సులతో ర్యాలీగా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లిన నాని అప్పట్లో ప్రజారాజ్యంలో చేరారు. ఆ తర్వాత కొద్ది నెలలకే చిరంజీవిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసి పీఆర్పీ నుంచి బయటకు వచ్చేశారు. ఇక 2019లో టీడీపీ తరఫున రెండోసారి ఎంపీగా గెలిచిన తర్వాత కేశినేని చాలా అహంకారపూరిత ధోరణితో వ్యవహరించారని, తన వల్లే విజయం సాధ్యమైనట్లు ఫీల్ అయ్యేవారని టీడీపీ శ్రేణులు ఆరోపించాయి. ఇలా ఏ పార్టీలోనూ ఎక్కువ కాలం నిలవలేని కేశినేని వివాదాలకు కేంద్ర బిందువుగా మారారంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇక 2017లో నాటి రవాణా శాఖ కమిషనర్తో కేశినేని నాని గొడవ పడడం అప్పట్లో పెను దుమారాన్ని క్రియేట్ చేసింది. ఆ తర్వాత ఆయన దాదాపు 90 ఏళ్ల పాటు నడిచిన తమ కేశినేని ట్రావెల్స్ ను కూడా అర్ధాంతరంగా మూసివేశారు. దానిపై కూడా చాలా ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. అసలు విజయవాడ ఎంపీ సీట్ అంటేనే అదో హాట్ సీట్. బెజవాడ అంటే ఏపీ రాజకీయాలకు అడ్డా. ఇక అలాంటి విజయవాడ ఎంపీ సీట్లో గెలవడం అంటే మామూలు విషయం కాదు. కొమ్ములు తిరిగిన నేతలు కూడా విజయవాడ పాలిటిక్స్ లో కంగు తిన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఏ నేత కూడా ఇక్కడి నుంచి హ్యాట్రిక్ విక్టరీ కొట్టలేదు. 2 సార్లు గెలిచిన తర్వాత వాళ్ల రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పడిపోవడం ఈ మధ్యకాలంలో ఆనవాయితీగా మారింది. 2014, 2019లో టీడీపీ తరఫున ఎంపీగా గెలిచిన నాని మూడోసారి ఓడిపోయి రాజకీయ సన్యాసం పుచ్చుకున్నారు. ఇప్పుడు అంతకుముందు 2004, 2009లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన లగడపాటి రాజగోపాల్ ఎంపీగా విజయం సాధించారు. అయితే మూడోసారి ఆయన పోటీ కూడా చేయలేదు.
రాష్ట్ర విభజన తర్వాత రాజకీయ సన్యాసం పుచ్చుకున్నారు. అయితే ఒకే ఒక్క నేత మాత్రం ఇక్కడి నుంచి మూడోసారి ఎంపీగా గెలిచారు. 1962, 67, 71లో కానూరి లక్ష్మణరావు కాంగ్రెస్ తరపున పోటీ చేసి 3 సార్లు విజయం సాధించారు. మూడోసారి విజయం సాధించడం అనే కల నెరవేరకపోగా రాజకీయ సన్యాసం వైపు అడుగులు పడుతుండడం మరో విశేషం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.